నేను ఇల్లు వచ్చింది, ఇల్లు వచ్చింది, క్యాన్సిల్ చేయించారు సార్.
ఇక్కడ
నాకు నాకు ఉందామంటే గుంటెడు జాగా సుతలేదు సార్. మేము కవర్ కప్పుకొని ఉన్నా సార్ నేను. మాకు మా నా కొడుకు జాగ లేక బయటికి పోయి పక్కుతా ఉన్నాడు సార్. మేము అంటే గుంటెడు జాగ లేదు, మాకు జాగ లేదు, ఏది లేదు.
ఇక్కడ సార్
ఆధార్ కార్డులు కొట్టుర్రి, ఆధార్ కార్డులు ఎవరికి ఏమున్నది ఏం కాతన్నది తెలుస్తుంది సార్.
అన్ని కూడా చూడాలి సర్వే చేయండి బాంచను. మళ్ళీ
ఆధార్ కార్డులల్లా జాగ ఉంటే మాకు ఇయ్యకుర్రి సార్.
ఆన్లైన్ లా కొట్టి చూడండి ఆధార్ కార్డు కట్టకు గుంట భూమి గిట్ట ఉంటే ఇవ్వకుండా
ఉన్నోళ్ళు కూడా ఉన్నారు బెడ్రూమ్లా, ఉన్నోళ్ళు ఉన్నారు బాంచను.
మీ అందరూ చెప్తున్నా, మాకు లేని వాళ్ళకి సాయం చేయండి. గ్రామ పంచాయతీ కాడనేమో మా పేర్లు వచ్చినాయి, మేము చేతిలో పెట్టినాము. నిన్నటి వరకు మొన్నటి వరకు ఏమో పేర్లు రాలేవని చెప్పని లోపల లోపల ఇచ్చేసారు. నా భర్త లేడు, నాకు ముగ్గురు పిల్లలు. నేను ఒక్కదాని కష్టం చేసుకుంటున్నా తప్ప నాకు అసలు ఎవరు సాయం చేసేవారు కూడా లేరు. నాకు ఉండటానికి ఇల్లు కూడా లేదు. కొన్ని ఏళ్ళు యాదని ఇంట్లో కూడా కిరాయి ఉన్నా. ఇప్పుడు ప్రస్తుతానికి శంకర ఇంట్లో కూడా కిరాయి ఉంటున్నా. నాకు ఉండటానికి ఇల్లు లేదు, జాగ లేదు, అత్తమామ లేరు, తల్లిదండ్రులు లేరు, అన్నదమ్ములు పట్టించుకోరు. నాకు ఇద్దరు ఆడపిల్లలు, నాకు సాయం చేయండి. ఒక కొడుకు. నేను నా ఒక్కరెక్కతో కష్టం చేసుకుంటే భర్త నా కుటుంబం పోషించుకుంటే నాకు సాయం చేయరు. నన్ను అన్యాయం చేయకూడదు, నాకు అన్యాయం చేయకూడదు. నేను ఆడ ఆడపిల్ల ఆడపిల్ల నేను, నాకు అన్యాయం చేయకూడదు. నేను మొగ దిక్కులేని దాన్ని, నాకు భర్త కూడా లేడు.
వందల యాభై పద్దె పద్దెనిమిది ఎకరాల పద్నాలుగు గుంటల భూమి అది. దాంట్లో కోఆపరేటివ్ బ్యాంకుకు రెండు ఎకరాల దాకా ఇచ్చారు, రెండు ఎకరాలు పంతులు నర్సయ్యకి ఇచ్చిండ్రు, రెండు ఎక రెండు ఎకరాలు పంత పెకెర్ల పోసయ్యకి ఇచ్చిండ్రు, రెండు ఎకరాలు ఎవరికి ఇచ్చిండ్రు? మా ఎకరం నార మాట్ల ఎల్లయ్యకి ఇచ్చిండ్రు, తండ్రి నర్సయ్య. ఆరు ఎకరం నార మాట్ల ఎల్లవా ఎకరం నార ఇచ్చిండ్రు. తన భర్త పేరు పోసయ్య. బొమ్మల వాళ్ళకు ప్లాట్లకు రెండు ఎకరాల పది గుంటలు ప్లాట్లు కేటాయించిండ్రు. పోయింది. ఇప్పుడు రెండు ఎకరాల నాలుగు వందల యాభై ఐదుల బై ఐదుల డబల్ బెడ్రూమ్లు ఇచ్చారు. పెగ్గేర్ల పెంటేకు రెండు ఎకరాల పది గుంటలు ఉన్నది. మిగతా భూమి ఉన్నది ఎంత ఉన్నదో అది తెలియదు. అన్నీ డబల్ బెడ్రూమ్లు కట్టారు. కడతామన్నాయి అరవై, కట్టినవి ఇరవై ఏడు. ఈ ఇరవై ఏడులో మేము వికలాంగుని, ఇగో ఈమె నా బిడ్డ మెంటల్, ఆమె నా భార్య, మా బతుకంతా రోడ్డు మీద ఉన్నది. అప్పుడెప్పుడు నాకంత తెలియదు కానీ బిజ్గ మింగళరావు ముఖ్యమంత్రి అప్పుడు ఇచ్చిండ్రు.
ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి సార్,
ఇందిరమ్మ గుడ్డిగా ఇచ్చింది మనిషికి రెండు గుంటలు. అది రోడ్డులో హైవేల వరకే గుంట నరబోయింది, ఇక అర్ధ గుంట ఉన్నది. అది పోతుందా ఉంటుందా దాన్ని కూల కొడితే మాత్రం ఇల్లు కట్టరాదు, పర్మిషన్ ఇయ్యరాదు సార్.
మన్ను పోసుకున్నా సార్, ఇంట్లోకి నీళ్ళు వచ్చినాయి.
ఇక్కడికి మూడు మాటలు వచ్చింది. సర్పంచ్ ఏదో బాధపడి పాపం మూడు మాటల పేరు రాయించుకతే గుడ్డి గుడ్డిగా ఎస్ఐ సీను, ఆసరి బాలరాజు, పబ్బతి కృష్ణారెడ్డి, ఇంకోటి గమనుల పోరు పొట్టి ఉంటాడు, వాని పేరు నాకు తెలియదు.
ఆయన ఏడ చేశాడు? ఆయన ఎక్కడ చేశాడు నౌకరు?
వారు ఈ పది మంది కాంగ్రెస్ పార్టీలు తీసుకుపోయి గుడ్డి గుడ్డిగా దొంగలు దొంగ లెక్క అక్కడ రాపించి సర్టిఫికెట్లు ఇస్తారు. లంచాలు తినుకుంటే యాభై యాభై వేలు. ఎస్ఐ ఎస్ఐ సీన్ గాని పిండి పెడితేనే మా జిల్లాలో బాగుపడుతుంది. ఆ ఏం చేస్తాడో చేయండి. నా
రాదు. మేము బేడబుడే జంగాలం. మాకు ఉంటేందుకు ఇల్లు లేదు, జాగ లేదు. పేరు వచ్చింది మూడు సార్లు, అప్పుడు ఉన్నప్పుడు నాలుగు సార్లు పేరు వచ్చింది. ఇప్పుడు కూడా మొన్న ఎస్ఎస్సి నన్ను వచ్చి నాలుగు సార్లు ఇంటికి వచ్చిండు. ఆధార్ కార్డులు అన్ని తీసుకొని రాసుకున్నాడు. నీకు డబుల్ బెడ్రూమ్ వచ్చింది తమ్మి, నువ్వేం వేయకు, ఏం అన్న పైసలు అడిగినా కూడా ఇయ్యకని అన్నాడు. అట్లే సరే వచ్చిందని అన్న. ఇది తిరిగి పోయినా హాస్పిటల్ పోయినాక తెల్లారి వచ్చిందని అన్నారు.
తెల్లార వచ్చి
అచ్చుడితోటే పేరు తీసేసిరు. ఇక నా పేరు వచ్చిందని చెప్పి పేరు వచ్చిందని చెప్పి తీసేసిరు.
సార్ ఇంకా ఇచ్చుకోలే.
ఇది తిరిగి వచ్చి అడిగితే నీ పేరు రాలేదని అంటారు. మాకు ఉంటుంది ఉంటుంది జాగలేదు.
మాకు ఇనుపసామి బేరం చేసుకొని బతుకుతాం మేము
మేము నలుగురు పిల్లలు అన్న నాకు. నేను పూటకి పోతే అని వెళ్ళదు నాకు. నేను బేరం నుంచి వచ్చిన ఇక్కడికి మళ్ళీ సిద్దిపేటకి ఆ కుట్లు ఇప్పాలి.
సార్. ఇప్పుడు సిద్దిపేటలోకి వెయ్యి వచ్చినాం సార్.
ఇంకా హాస్పిటల్లో పోయి వచ్చిన, నాకేం లేదు.
ఇగో ఇప్పుడు హాస్పిటల్కి అక్కడికి పోయి సిద్దిపేట నుంచి వెయ్యి వచ్చినాం.
నాకు జాగనన్నా ఇల్లు అన్నా నాకు ఇస్తే నేను బతా.
కుట్లు ఊడిపోలే ఇంకా మా కొడుకు.
ఏం లేదు.
నేను పది తారీఖు పోయి మాట్లాడి అత్తమంటే చాంది కూడా నాకు తెలియదు, అది నాకు మొత్తానికే తెలియదు అంటారు.
ఇల్లు కూలిపోయినా
నేను ముట్టలేదు, చేయలేదు. మా ఊళ్ళో రోడ్ అంపు తీసినప్పుడు, రోడ్డు పోయినప్పుడు తీసి లోపల తీసి మొత్తం
రోడ్ ఇల్లు రోడ్డుకు రోడ్డు పోతే డబుల్ బెడ్రూమ్ ఇస్తామమ్మా, నీ మీ ఇల్లు పోయింది తీసేస్తామని తీసేసారు కూడా. డబుల్ బెడ్రూమ్ ఇస్తాను, అది కూడా ఇయ్యలే.
ఎవరు ఇస్తా అన్నారు?
ఎవరైనా ఇట్లే ఇస్తాం, ఇల్లు పోయింది రోడ్డు
ఎవరన్నారు ఇస్తా అని?
గ్రామ పంచాయతీ.
భూమి లేదు, జాగలేదు. మా భర్త చనిపోయిండు పది సంవత్సరాలు. పిల్లలు చిన్నోళ్ళు, ఇద్దరు ఆడపిల్లలు సార్. మాకు ఏం లేదు. అప్పటి నుంచి డబుల్ బెడ్రూమ్ లో పేరు వచ్చింది సార్. మాకు పన్నెండు నంబర్ పేరు వచ్చింది.
ఏం పేరమ్మా?
కంకణాల ముద్ద నుంచి పేరు వచ్చింది సార్. అప్పటి నుంచి పేరు వచ్చింది. లాస్ట్ మూమెంట్ ఇప్పుడు తీసేసారు సార్.
ఇప్పుడు మొన్న తీసేసారా పేరు?
మొన్న తీసేసారు సార్.
అట్లనే తీసేసారు మాది కూడా అట్లా తీసేసారు.
మొన్ననే తీసేసిండ్రు.
హాస్పిటల్ ఉన్నా అని చెప్పి.
ఇష్టం ఇష్టమని గుడ్డిగా జిరాక్సులు కొంటాయి, గుడ్డిగా జిరాక్సులు కొంటాయి, పేరు చూసుకుంటే లంచాలు తినుకుంటా ఈ పని చేసి.
మనం ఏదో మొదలు నిన్నటి రోజు కాంగ్రెస్ మండల నాయకులు మన సబ్జెక్టు ఒకటి జరిగితే నిన్న మరో విధంగా మరోసారి మాట్లాడడం జరిగింది. మా జిల్లాల గ్రామంలో గవర్నర్ ఎమ్మెల్యే గారు కేటీఆర్ ఉన్నప్పుడు డబుల్ బెడ్రూమ్కు ల్యాండ్ సేకరణ చేయడమని చెప్పడం జరిగింది. అప్పుడు నా పాలకవర్గం నేను సర్పంచ్గా ఉన్నా, మా నాయకులందరం కలిసి జిల్లాల క్రాసింగ్లో నాలుగు వందల యాభైలో కొంత గవర్నమెంట్ ల్యాండ్ ఉండే, అదేవిధంగా అక్కడ పట్టాదారుగా ఉన్న మా బీఆర్ఎస్ నాయకులు బొల్లి రామ్మోహన్ గారు ఇంకా కొంతమంది నాయకులు ల్యాండు ఎమ్మెల్యే గారు అప్పుడు అడిగారు, మంత్రి గారు అడిగారు. అడిగి అక్కడ నిర్మాణం చేయాలని మంచిగా ఉంటుందని బాగుంటుందని ఒక ఆలోచనతో కట్టడం జరిగింది. అక్కడ శాంక్షన్ ఎన్ని ఉండే అప్పుడు అంటే యాభై ఇళ్ళు ఉండే. రామ్మోహన్ సంబంధించిన ల్యాండు కొంత పట్టా ల్యాండ్ల కొన్ని ఇళ్ళు, వెనుక కొంచెం వెనుక తర్వాత గవర్నమెంట్ ల్యాండ్లో కొన్ని ఇళ్ళు నిర్మాణం, ఇరవై ఏడు ఇళ్ళు నిర్మాణం చేసినాం. ఆ ఫౌండేషన్ నుంచి అక్కడ మేము ఉన్నాం. అధికారులు ఉన్నారు, అప్పుడు కలెక్టర్ గారు ఉన్నారు, స్పెషల్ ఆఫీసర్ అందరూ అక్కడ ఉన్నారు. అద్భుతంగా తీర్చిదిద్దిన మంచి కట్టినాం ఇల్లు చాలా కట్టి దానికి పైప్ లైన్ మేము వేసినాం. డైరెక్ట్ ట్యాంక్ నుంచి పైప్ లైన్ మేము వేసినాం, రోడ్లు వేసినాం, అన్ని మౌలిక వసతులన్నీ కల్పించినాం. తొవ్వ దగ్గర ఏంటంటే అక్కడ కాస్ట్లీ ల్యాండ్ ఉండే. తొవ్వ అనేది అప్పుడు మేము చాలా ప్రయత్నం చేసినాం, కాలేదు. సగం వరకు చేసినాం. ఓ మెయిన్ రోడ్ నుంచి ఆర్అండ్బి రోడ్ నుంచి ట్యాక్స్ వరకు అప్పుడు చైర్మన్ ఉన్నారు, అందరు ఉన్నారు. అధికారులు వచ్చి సగం ట్యాంక్ వరకు కూడా తొవ్వ నేనే పోసినాం. తొవ్వ ఇప్పుడు మట్టి పోసిన అంత అనవాళ్ళనే. అప్పుడున్న కాంగ్రెస్ నాయకులు ఇప్పుడైతే నేనైతే చిలకపాలకు పలికిన నాయకులు ఉంటారు, ఇటుకేటి శ్రీనివాసరెడ్డి ఇంకొంతమంది నాయకులు అడ్డం ఉండరు. తొవ్వ కావద్దని అడ్డం ఉండరు, అక్కడ అడ్డం ఉండరు. అవి వీడియోస్ని వీడియోలు అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అప్పుడు అప్పుడు మా పార్టీలో ఉన్నారు, అడ్డం ఉన్నారు. అయినా కానీ కొంతమంది కొంతమంది నిన్న భూమి దున్నుకున్నారు అనే ఉద్దేశంతో మాట్లాడారు కదా, వీళ్ళని పట్టుకోపోయే ఆసర బాలు అతని క్యాండిడేట్ హైదరాబాద్లో డబుల్ బెడ్ నిర్మాణం దళితుల భూమి గుంజుకున్నారని చెప్పి నా మీద, మా బీఆర్ఎస్ నాయకుల మీద ప్రొపగాండా చేసి రోజు ప్రోగ్రాం చేయడం జరిగింది. నన్ను బదనం చేయాలి, బీఆర్ఎస్ పార్టీని కేటీఆర్ బదనం చేయాలని. ఇక్కడ ఇప్పుడు కాంగ్రెస్ నాయకులు విపరీతంగా బదనం చేశారు. అయినా ఈ అడ్డంకులకు మేము అభివృద్ధి అనేది ఆపలేదు. మన డబుల్ బెడ్రూమ్ కేసీఆర్ డబుల్ బెడ్రూమ్లు పక్కగా నిర్మించినాం. కానీ దాని తర్వాత వడపోత పోయాలని ఒక గ్రామ సభ ఏర్పాటు చేసినాం, చాలాసార్లు చేసినాం. ప్రతి గ్రామ సభ అప్పుడు కూడా ఫిల్టర్ చేసినాం. యాభై ఏడు ఇళ్ళు మేము అధికారులు ఇక్కడ తీసుకొని విచారణ చేస్తే అందులో యాభై ఇళ్ళు ఎలిజిబుల్ అండి, మూడు వందల పైన నాలుగు వందల పైన అప్లికేషన్స్ వస్తాయి. వీళ్ళే కావాలని చెప్పి ఎలిజిబుల్ ఉన్నప్పుడు కూడా ఇదే లిస్టు వాళ్ళు ఏదైతే వంచారో ఆ లిస్టే దగ్గరకు వచ్చే లోపు కావాలని చెప్పి కొంతమంది సుగలిపి గ్రామ సభలో లొల్లి పెట్టించడం, తాగిపిచ్చి ఒర్రించడం అనే కార్యక్రమం చేసారు. అక్కడ ల్యాండ్ దగ్గర అదే లొల్లి, డబుల్ బెడ్ కట్టనేరు. అప్పుడు ఇదే కాంగ్రెస్ నాయకులు కేటీఆర్ కేటీఆర్ పేరు వస్తుంది అనేది అన్ని రకాల వాళ్ళే చేశారు. ఇవాళ ఏం చేశారు, గ్రామ సభలు ఎన్ని గ్రామ సభలు పెట్టిన అధికారులను ఇబ్బంది చేసి ఒక బెదిరించుకుంటా ఏదో కార్యక్రమం చేసి ఆపి ఆయన మేము ప్రయత్నం చేసినాం. చాలా వరకు ఎయిటీ పర్సెంట్ ఫిల్టర్ చేసినాం మేము. పది గ్రామ సభలు పెట్టచ్చు, ఆ వీడియోలు ఉన్నాయి, ఇక్కడ ఉన్న ఎంఆర్ఓలు ఇద్దరు ముగ్గురు మాట్లాడు అందరికీ తెలుస్తుంది. కానీ వాళ్ళు ఏం చేశారు, మన పొరపాటున తోవ కూడా ఒక సగం కొట్టిన అప్పటికి నేను నిన్న రోడ్డు పోసినా, మట్టి నేనే పోసినా, గ్రామ మా నాయకులు బీఆర్ఎస్ అందరం కలిసి పోసినాం, ప్రభుత్వ ఖజానాతో పోసినాం. కొంచెం చేసే ఉన్నాయి ఇంకా కొంత ల్యాండ్ అనేది తోవ అనేది ఎస్సీల భూమి ఉంది, కొంచెం రామ్మోహన్ ల్యాండ్ ఉన్నది, ఎస్సీల అన్యాయం జరిగిందని వాస్తవానికి కొంచెం ఎస్సీల భూమి తీసుకున్నాం. వాళ్ళకి డబుల్ బెడ్రూమ్ ఇల్లు ఇస్తానమాట వాస్తవం. లేకుంటే లేని పక్షం దాని వెనుక డబుల్ బెడ్రూమ్ కట్టిన వెనుక ఎకరం ల్యాండ్, ఎకరం పైచులు ల్యాండ్ ఉంది, ఎకరం నర దాకా ఉంది, పట్టా ల్యాండ్ అది ఉంది, రౌండ్ పట్టా ల్యాండ్ ఉంది. దానిలో ఏం చేసినాం అప్పుడు ఒకవేళ ఇరవై ఏడు ఇల్లు ఎలిజిబుల్ అయ్యి తర్వాత మిగతా వారు కూడా అలా పట్టాలు ఇద్దామని ఆలోచన ఉండి ప్రభుత్వం నుంచి ఇల్లు కట్టుకుని సహకారం తీసుకోవాలని పట్టాలు రెడీ చేయాలని ఆలోచన కూడా రెడీ చేసినాం. అంతా అప్పుడు అధికారులు కూడా తెలుసు. దాన్ని వీళ్ళు ఏం చేసారు, హుటా హుటిన తొవ్వ తొవ్వ వీళ్ళు పర్ఫెక్ట్ చేసినట్టు, తొవ్వ లేకున్నా ఉన్నట్టు మా మీద నేను అడ్డం పెడుతున్నామని నా మీద ఆరోపణ చేశారు. నువ్వే మీ దగ్గర వాళ్ళు కలిసి అడ్డం పెట్టుకుని మాట్లాడుతున్నావు. ఇల్లు కష్టం చేసిన కట్టి అక్కడ ఉన్నా కావాలన్నా డబుల్ బెడ్.